మనం ఎలా చెప్తామో అట్లా ఈ రోజుల్లో చూడండి, మంచి చేస్తే ఎవరికి నచ్చదు కదా. అలాగనే యేసు ప్రభు వారు కూడా మంచి చెప్తున్నప్పుడు వీళ్ళు దాన్ని తట్టుకోలేక ఇతను వంచకుడు, ఇతను ఖచ్చితంగా మూడవ దినమున లేస్తానన్న మాట చెప్పిన మాటలు మాకు జ్ఞాపకం ఉన్నాయి అనేసి వీళ్ళు ఏం చేస్తారంటే సమాధి దగ్గర ఆ బంట్రోతులందరినీ కూడా అక్కడ కావలి ఉంచుతారు అన్నట్టు. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా వచ్చి వెతకపో ఎత్తుకొని వెళ్ళిపోతారేమో ఉద్దేశంతో వీళ్ళకు నమ్మకం లేక వీళ్ళు అక్కడ బంట్రోతులు ఉంచుతారు. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మూడవ దినమున అతను లేచాడు. మరొక మాట మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరవ వచనం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో
నలభై ఆరు. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచెననియు. అంటే యేసు ప్రభువారు బాధలు, ఇబ్బందులు, అవమానాలు, ఎన్నో శ్రమలు పడి కూడా ఖచ్చితంగా మూడవ దినమున లేచాడు. మరి ఈ మూడవ దినములో యేసు ప్రభువారు లేచాడు కదా, చనిపోయాడు, సమాధి చేయబడాడు, తిరిగి లేచాడు. అవునా కదా? ఎవరి కోసం లేవబడ్డాడు అంటే మనందరి కోసం. అవునా? అంటే దీనిని మనం పునరుత్థానంగా చెప్పబడుతుంది. మరి యేసు ప్రభు ఏ విధంగా అయితే అతను చనిపోయి తిరిగి ఏ విధంగా లేచాడో, మరి మనము కూడా చనిపోయి తిరిగి లేపబడాలి. ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా చనిపోవాలి. అంటే యేసు ప్రభులాగా సమాధి చేయబడ అవసరం లేదు. యేసు ప్రభు ఒకటి చెప్పాడు అన్నట్టు, యేసు ప్రభు ఏ విధంగా సమాధి పెట్టారో మనం కూడా సమాధి చేయాల్సిన అవసరం లేదు. కానీ మనం ఏ విధంగా మనం చనిపోవాలి, మనం ఏ విధంగా లేస్తామో లేఖనం ఒక మాట చెప్తుంది. కొలసి పత్రిక.